మనలో ఉన్న బలహీనతలే మన శత్రువులు. అందుకే మొట్టమొదటి చెప్పాను, తన కోపమే తనకు శత్రువు. కొంతమందికి కొన్ని రకాల బలహీనతలు ఉంటాయి. ఒకడు వ్యభిచారం చేయడు కానీ విపరీతం కోపం ఉంటుంది. చిన్నదాన్ని కూడా కోపపడుతుంటాడు, ఏం జరగకపోయినా కోపపడుతుంటాడు. చెప్తున్నాను, ఆ కోపమే అతనికి శత్రువు. ఈ మధ్యకాలంలో ఒక వీడియో వచ్చింది. కుక్క వెళ్తుంది, కుక్క ఏదో ఒక చిన్న రంపం అక్కడెవడో పడేశారు. ఆ రంపం కాలుకు తగిలి కాలు తెగింది. కుక్క వెళ్తుంటే రంపం తగిలి కాలు తెగితే కొద్దిగా రక్తం గారింది. కుక్కకి చాలా కోపం వచ్చింది. ఇందిరా ఇది నా గాయం కలుగజేసింది, దీని అంతు తెలుస్తా ఈరోజు అని చెప్పి ఆ బ్లేడుని కసకస నవిలేసిందండి, కొరికింది. అది నాలుక పెట్టి దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి నోటు మొత్తం ఆ రంపం దాన్ని ఏదో చేద్దామని చెప్పి దాని మీద దాడి చేసి చివరకు చూసుకుంటే దాని నాలుక కట్టయింది, దాని మూతి కట్టయిపోయింది, మొక్కు నిండా గాయాలైపోయి ఆ బ్లడ్ అంతా పోయి కొన్ని క్షణాల్లో, నిమిషాల్లో, గంటల్లో రక్తం అంతా పోయి చచ్చిపోయిందండి. అయిన గాయమంతా స్టార్టింగు కాలికి చిన్న గీత, పోనీలే దారిలో వెళ్తూ ఉంటే తగులుతూ ఉంటేలే అని సర్దుకొని పోయి ఉంటే బతికి ప్రశాంతంగా ఉండేది. కానీ అట్లా కాదు కదా, ఆఫ్టర్ ఆల్ ఇంత లేదు, ఈ రంపం నన్ను ఇంత గాయపరిచిద్దా అని చెప్పి దాన్ని ఏదో చేద్దామని చెప్పి దాన్ని నోట పట్టుకొని దాన్ని నవిలి అటుకొట్టి ఇటుకొట్టి చివరికి ఏమైపోయింది, నాలుక కట్ అయిపోయింది, ఆ నోరంతా గాయాల పాలైపోయింది. ఇక బ్లడ్ ఆగలేదు, బ్లడ్ పోతానే ఉంది. చివరికి కొన్ని గంటల్లో అక్కడ చచ్చిపోయి ఉంది. ఆ వీడియో సోషల్ మీడియాలో కూడా ఉంది. అట్లా కొన్ని జంతువులు ఏదో చిన్న చిన్న కారణాల చేత సర్దుకొని పోకుండా వాటి మీద ఏదో దాడి చేసి ఏదో సాధిద్దామని చెప్పి చివరికి వాటి ప్రాణాలు అవి తీసుకున్నాయి. ఈరోజు చెప్తున్నా, మితిమీరని కోపం పనికిరాదు. కొంతమంది మితిమీరని కోపంతో చిన్న చిన్న వాటికే ఎక్కువగా రియాక్ట్ అయ్యి కుటుంబాల్ని పతనం చేసుకున్నారు, భార్యను పోగొట్టుకున్నారు, పిల్లల్ని పోగొట్టుకున్నారు, ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు. కోపంలో డెసిషన్స్ తీసేసుకుంటారు, కోపంలోనే రకరకాల తీర్మానాలు చేసుకుని ఎక్కడెక్కడ పోతుంటారు. అసలు ఇంట్లో ఉండండి నేను అని చెప్పి వెళ్ళిపోతారు, ఎటు పోతారో తెలీదు. కారణం కోపం. చిన్న చిన్నవి జరుగుతాయి, మనిషి అన్న తర్వాత, జీవితం అన్న తర్వాత చిన్న చిన్న గొడవలు జరుగుతాయి, ఇబ్బందులు జరుగుతాయి. సర్దుకొని పోతే కలకాలం బాగుంటాం. స్తోత్రం కలుగునగాక. అలా కాకుండా విపరీతమైన కోపంతో ఉండి మనం హడావిడి చేస్తే కుటుంబాన్ని పోగొట్టుకుంటాం, ప్రాణాలు పోగొట్టుకుంటాం.